ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తమ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు పరుస్తామని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. శనివారం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తుందని, గడిచిన కొద్ది రోజుల కాలంలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ కరెంట్, రైతులకు రెండు లక్షల రుణమాఫీ మొదలగు వంటి పథకాలు ప్రారంభించిందని తెలిపారు. అభయహస్తం కార్యక్రమం ద్వారా కేవలం ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ సిలిండర్ను అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకం అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసులు, కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మండలానికి దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కుటుంబాలకు, ఎంతమ్మా రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కుటుంబాల కుటుంబాలకు ఒక్కొక్కటి ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి తీసి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా గ్యాస్ సిలిండర్ కార్డు ఇచ్చి ఈ కార్డులో మీ నంబర్ ఉంటది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, సోలాపురం వెంకటమ్మ. ఈ సోలాపురం వెంకటమ్మ గతంలో ఐ మూడు కూర్చో కూర్చోమ్మా కూర్చో గతంలో ఎన్ని సిలిండర్లు వాడింటే ఆమెకి ఇప్పుడు ఎన్ని సిలిండర్లు కావాలో దీంట్లో లెక్క ఉంటది. ఆ లెక్క ప్రకారంగా ఈ సోలాపురం వెంకటమ్మ ఐదు సిలిండర్లు వాడింది ఎప్పటికీ. ఆ ఐదు సిలిండర్ని కూడా దీంట్లో నంబర్ ఉంటది, వెంకటమ్మ పేరు ఉంటది, వెంకటమ్మ ఆధార్ కార్డు నంబర్ ఉంటది, గ్యాస్ కనెక్షన్ నంబర్ ఉంటది. ఈ నంబర్ తీసుకుపోయి ఈ సిలిండర్ ఇంటికి వస్తే ఈ కార్డు చూపిస్తే ఐదు వందల రూపాయలకే వెంకటమ్మకు సిలిండర్ వస్తుందన్న మాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ మా యొక్క మా వెంకటమ్మ పేదవానికి ఒక డబుల్ బెడ్రూమ్ కట్టి ఇయ్యని మండలం, ఏ ఒక్క పేదవానికి కొత్త పెన్షన్ పుట్టియని మండలం. ఈ మండలం గురించి ఆలోచన చేసిన మనమే గతంలో ఇక్కడ పెద్ద మనిషి ఉన్నారు. మా పెద్దలందరి దగ్గర కూర్చొని మాట్లాడి ఈ మండల హెడ్ క్వార్టర్ లో ఖచ్చితంగా సీసీ రోడ్డు కూడా కావాలి. మండలం కాదు, ఒక నర్వకొకటే పది లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఇచ్చినాం. హెడ్ క్వార్టర్ లో మాట్లాడుతున్నాం కాబట్టి మండలం గురించి చెప్పాలి. మన మండలంకి గతంలో ఎప్పుడు రాలే, ఒక్క మన నర్వ మండలంకే రెండున్నర కోట్ల రూపాయల సీసీ రోడ్డు మంజూరు చేసినాం. గ్రామాలలో వేసిండ్రు అన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎవరెవరో ఎన్నెన్నో మాట్లాడిండ్రు, వీళ్ళ చేతనైతుందా ఏగలుగుతున్నా అని. ఇంకొక మాట చెప్తా, మన పిల్లలు స్కూల్లో చదువుతారు, స్కూల్లో బాత్రూమ్లు ఉండవు, బండలు ఉండవు, బోర్డులు ఉండవు, చాక్పీసులు ఉండవు, ఇంకా చెట్టులు కారుతాయి. ఈ రిపేర్ కోసం అప్పుడు నియోజకవర్గం ఏడు మండలాలకి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు వస్తా ఉండే. కానీ ఈసారి మన నర్వకు, మన ఒక నర్వ మండలానికే దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు స్కూల్ బిల్డింగ్ రిపేరింగ్ కూడా ఇచ్చిందన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, ఇక్కడ చదువుకున్న మా అమ్మాయిలు, మా అబ్బాయి మా అబ్బాయిలందరూ కూడా ఇంటర్మీడియట్ చేయడానికి వన లేక ఆత్మకూరుకు మక్తల్కు పోవాల్సి వస్తా ఉండే.
నర్వ హెడ్ క్వార్టర్ కి ఇంటర్మీడియట్ క్యాస్ట్ హాస్టల్ శాంక్షన్ చేసినాం. Intermediate college next academic year నర్వాలనే స్థాపించబడింది. నర్వకెచ్చే మనం ఇంటర్మీడియట్ పిల్లలు చదువుతారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మన పిల్లలు గ్రౌండ్ ఆడుకుంటా ఉంటే ఆ ప్లాట్లలో రాళ్ళ దెబ్బలు తగులుతా ఉంటే అది గుర్తించిన మనం మన పిల్లల ఆటల్లో నైపుణ్యం బాగుంది, మన పిల్లలు ఆటలు బాగా ఆడుతూ ఉంటారు. మనం ఎన్పిఎల్ అని నర్వా ప్రీమియర్ లీగ్ కోసం ఇక్కడ వచ్చినా వచ్చి చూసినప్పుడు ఆవిడ చెప్పిన ఖచ్చితంగా పిల్లలకి ఆడుకోవడానికి గ్రౌండ్ శాంక్షన్ చేస్తామని మాట ఇచ్చినాం. ఏమైందమ్మా, ఏమైనా ప్రాబ్లమా? నర్వా మన పిల్లలు ఆడుకోవడానికి అక్కడ ఇక్కడ పోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిని ఏమంటారు జాండ్ర గుంటను ఈ రోజు సాఫ్ చేసి మన పిల్లలు ఆడుకోవడానికి నర్వా మండల హెడ్ క్వార్టర్ లో గ్రౌండ్ తయారైందన్న మాట గర్వంగా చెప్తా ఉన్నాం. గ్రౌండ్ నర్వా తయారైనా లేదా దగ్గర దగ్గర పద్నాలుగు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగినా లేదా సీసీ రోడ్లకు ఒక పది లక్షలు, స్కూల్ బిల్డింగ్ రిపేర్కి ముప్పై మూడు లక్షలు, మన ఎస్సీ కాలనీలో మనం నేను పోతా ఉంటే మా శరణ దొరకపోయిండు అన్న ఇంత ప్రాబ్లం ఉంది, ఎప్పుడు నీళ్ళాగుతాయన్నా మా పరిస్థితి బాగాలేదంటే అప్పటికప్పుడే ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లకు డ్రైన్లకు శాంక్షన్ చేయడం జరిగిందన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. మండలంలో కరెంటు ప్రాబ్లం ఉంది. ఈ కరెంట్ ప్రాబ్లం సాల్వ్ కావాలన్నప్పుడు ఒక కొత్త సబ్ స్టేషన్ వేస్తే తప్ప సాల్వ్ కాదు. కాబట్టి ఈ మండలంలో రాయకోడు మధ్యలో, రాయకోడు రాజుకోలి మధ్యలో కొత్త సబ్ స్టేషన్ శాంక్షన్ చేసినాం. వారంలో పూజ వారం లోపల పూజ కూడా చేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నా ఇవన్నీ మీకు మాటలంటే అందరికీ ఉన్న ఆలోచన ఏముంటది, రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఓట్లప్పుడే వస్తారప్ప, ఓట్లు అయిపోయినాక మళ్ళా మళ్ళా ఓట్లు వేసినప్పుడే వస్తారప్ప అనేటువంటి మీ ఆలోచనకు భిన్నంగా లేదమ్మా, మీరు ఓటేసిండ్రు, మీరు గెలిపించిండ్రు, ఈరోజు లీడ్ ఇచ్చిండ్రు, మీకు పనిచేసి చూపిస్తాం, ఏమేం పని చేసినామో అది మీకు చూపెట్టాలి, మీకు చెప్పాలి, మీరు అర్థం కావాలి, మీరు గ్రామాలలో చెప్పాలి. ఇగో మా ఎమ్మెల్యే ఓటేసి మేము నష్టపోలేము, ఓటేయడం వల్ల ఈ రోజు నర్వకు ఇంత లబ్ధి చేకూరింది, నర్వ పేరు అసెంబ్లీలో పలికిందన్న మాట మీరందరూ గుర్తుపట్టాలి. మీ ఆశీర్వాదం వల్ల గెలిచిన ఎమ్మెల్యేగా, మీకు సేవ చేసుకునే ఎమ్మెల్యేగా ఇగో ఇన్ని పనులు చేసినాం నర్వకు అని చెప్పేసి నర్వకని చెప్పేసి మీకు తెలిపేటందుకు వచ్చిందనక్క. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడే కానీ ఈ భూమి మీద బతికిన ప్రతి వ్యక్తి కూడా మంచి అయితే మంచి అనాలి, చెడు అయితే చెడు అనాలి. మనం చెడుని అనే ధైర్యం చెయ్యం, కానీ మంచిగా పనిచేస్తూ ఉంటే ఆడొకడు ఈడొకడు పుల్ల పెట్టి ఈ పేరు ఈయనకే మంచిగా వస్తే, కాంగ్రెస్ పార్టీకే మంచిగా వస్తే.